Hello everyone, మన ఫ్రెండ్ తప్పు చేస్తే మనం ఏం చేయాలి? ఒకవేళ మంచి చేస్తే ఆ మంచిని ఎప్పటికీ ఎలా గుర్తుంచుకోవాలి? అయితే రండి, ఈ కథ ద్వారా మనం మన నిజమైన స్నేహితులు ఎవరో తెలుసుకుందాము. Welcome back to my channel Roopas World. ఇవాళ మనం తెలుసుకోబోయే కథ పేరు నిజమైన స్నేహం. అజయ్, విజయ్ ఇద్దరూ ప్రాణ స్నేహితులు. ఒకరోజు ఇద్దరూ షికారుకి వెళ్ళారు. ఏదో ఒక విషయం గురించి మాట్లాడుతూ ఉండగా ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. మాట మాట పెరిగింది. అజయ్ కోపంతో విజయ్ చంపపై కొట్టాడు. వెంటనే విజయ్ పక్కనున్న ఇసుక కుప్పపై ఈరోజు నా స్నేహితుడు నన్ను కొట్టాడు అని రాశాడు. మళ్ళీ ఇద్దరు ముందుకు కదిలారు. కొంచెం దూరం పోగానే విజయ్ చూసుకోకుండా ఊబిలో కాలు వేశాడు.
విజయ్.
ఊబిలో కూరుకుపోతూ ఉండడంతో అజయ్ వెంటనే తన షర్టు విప్పి విజయ్కి అందించాడు. అతడిని పైకి లాగాడు. విజయ్ పక్కనున్న రాయిపై నా స్నేహితుడు నన్ను ఈరోజు కాపాడాడు అని చెక్కాడు. అప్పుడు అజయ్, కొట్టినప్పుడు ఇసుకపై, కాపాడినప్పుడు రాయిపై నువ్వెందుకు రాశావు విజయ్ అని ప్రశ్నించాడు. అప్పుడు విజయ్, ఇసుకపై రాసినది గాలి వీచినప్పుడు పోతుంది. స్నేహితులు పొరపాట్లను ఎక్కువ రోజులు గుర్తుంచుకోకూడదు. అందుకే నువ్వు కొట్టిన విషయం ఇసుకపై రాశాను. చేసిన సాయం మాత్రం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. అందుకే కాపాడిన విషయము రాయిపై రాశాను. అది శాశ్వతంగా ఉండిపోతుంది అని విజయ్ సమాధానం ఇచ్చాడు. అప్పుడు అజయ్ తను చేసిన తప్పుని తెలుసుకొని విజయ్ని నువ్వేరా నా నిజమైన స్నేహితుడివి అంటూ చాలా సంతోషంగా హత్తుకున్నాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన స్నేహితుల తప్పులను మనం మన్నించాలి, కానీ వారు చేసిన మంచిని, సహాయాన్ని మాత్రం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. మీరు చేసేది తప్పు అని నిర్మొహమాటంగా చెప్పేవారు, మీ తప్పులని సరిచేసేవారే మీ నిజమైన స్నేహితులు. ఏమంటారు? మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటి ఎన్నో కథల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి Roopas World. Thank you for watching.